Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందుగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రధాన ఆలయాలు ఏవైతే ఉన్నాయో ఆలయాల ప్రధాన ఆలయాలను కాదు, అన్ని ఆలయాల సంరక్షణ అనేది ఇక నిజాయితీ పరులైనటువంటి భక్తుల చేతిలోనే ఉండాలి ఏమో. ఈ బోర్డులు బోర్డులు ఉండేటువంటి పేరు ప్రఖ్యాతులుగా అంచినటువంటి వాళ్ళు వీళ్ళని పక్కకు పెట్టాల్సినటువంటి సమయం ఆసన్నమైందేమో అని చెప్పి అనిపిస్తోందండి. దీని మీద మీరేమంటారనేది మీ అభిప్రాయం తెలియచేయండి. పాయింట్లోకి వెళ్తే అయ్యప్ప స్వామివారి ఆలయంలో, కేరళలోని అయ్యప్ప స్వామివారి ఆలయంలో నాలుగున్నర కిలోల బంగారం మాయమైంది. ఓవరాల్గా దీనికి సంబంధించి చూసినట్లయితే చాలా విమర్శలు అనేవి వస్తున్నాయి. వార్తల ప్రకారం ఒక మలయాళ నటుడి ఇంట్లో ఉన్నాయి అని ఇంకోటని చెప్పి అంటున్నారు. ఎక్కడ ఏ వార్త చూసినా సరే, నేషనల్ మీడియాకు వచ్చినా ఇంకోటి వచ్చినా సరే మొత్తం అంతా కూడా ఆ నటుడి ఇంట్లో ఉంది అని అంటున్నారు. శబరిమల కేరళ రాష్ట్రంలో ప్రఖ్యాత దేవక్షేత్రం. హిందువులు అత్యంత నిష్ఠతో స్వామిని ఆరాధిస్తారు, అందరికీ తెలిసినటువంటిదే. ఎన్నో కానుకలు సమర్పిస్తారు. కేరళ రాష్ట్రంలో అనంత పద్మనాభ స్వామి అంటే ఆలయం ఉన్నప్పటికీ ఆ స్థాయిలో ప్రఖ్యాతులు సంపాదించుకున్నది మాత్రం శబరిమల అయ్యప్ప ఆలయమే. కేరళ రాష్ట్రంలో ప్రస్తుతం సిపిఎం అధికారంలో ఉంది. పార్టీ కమ్యూనిస్ట్ భావజాలం కలిగి ఉంది. హిందూ సమాజం అంటే, హిందూ దేవుళ్ళు అంటే సిపిఎంకి విపరీతమైనటువంటి ద్వేషం, విపరీతమైన విషం, నిత్యం టన్నుల కొద్ది కుమ్మరిస్తూనే ఉంటారు అంటారు. ఆ మధ్య శబరిమలలో ఆడవారికి ప్రవేశం మీద ఎంత రాద్ధాంతం జరిగిందో అనేది అందరికీ తెలిసిందే. సో ఇలా ఇలాగ మొత్తం అంతా కూడా చాలామంది చాలా రకాలుగా చెప్తూ వస్తున్నారు. అలాగే ఇక్కడ ఆలయంలో ఏముంది, అక్కడ బంగారం మాయం చేశారో అయ్యప్ప మాత్రమే మిగిలిపోయాడు అన్నటువంటి విమర్శ వస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఆలయ గర్భగుడి, దాన్ని మలయాళ భాషలో శ్రీకోవిల్ అని పిలుస్తారు. గర్భగుడిలో ద్వారపాలకుల విగ్రహాలకి బంగారు పోత పొయ్యాలను బయటికి తీశారు. ఆ సమయంలో నాలుగున్నర కిలోల బంగారం కనిపించకుండా పోయింది. దీంతో ఆ విషయం హైకోర్టు దాకా వెళ్లడంతో నేరుగా విషయం మీద స్పందించింది. విలువైన వస్తువులు కనిపించకుండా పోవడం పట్ల ఆందోళన వ్యక్తం చేసింది. వాటినింటిపై కూడా జాబితా రూపొందించాలని హైకోర్టు మాజీ న్యాయమూర్తి అక్కడ సర్వోన్నత న్యాయస్థానం నియమించింది. ఈ ఏడాది కోర్టుకు తెలియకుండానే ఆ విగ్రహాలను బంగారు పోత కోసం మళ్లీ బయటికి పంపించడానికి వివాదం కలిగిస్తోంది. ఈ నేపథ్యంలో జాతీయ మీడియా సంస్థలు స్టింగ్ ఆపరేషన్ చేస్తే మలయాళ నటుడు జైరామ్ ఇంటికి పూజ కోసం ఆ విగ్రహాలను అప్పట్లో తరలించారన్న ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది జూలై పంతొమ్మిదిన తొలగించిన విగ్రహాల బరువు నలభై రెండు పాయింట్ ఎనిమిది కిలోగ్రాములుగా ఉంటే ఆ తర్వాత లెక్క వేస్తే వాటి బరువు ముప్పై ఎనిమిది పాయింట్ రెండు ఐదు కిలోలకు పడిపోయింది. అంటే నాలుగు పాయింట్ ఐదు నాలుగు కిలోల బంగారం మాయమైంది. విగ్రహాలను నేరుగా వర్క్షాప్కి తీసుకెళ్లి తిరిగి తీసుకురాలేదు. దానికి బదులుగా కళాఖండాలను వివిధ ప్రదేశాలకు తరలించారు. కొట్టాయం ప్రాంతంలోని ప్రైవేట్ ఆలయానికి, ఆంధ్రప్రదేశ్ బెంగళూరులోని శ్రీరాంపురం అయ్యప్ప మందిరానికి తీసుకెళ్లారు. మలయాళ నటుడు జయరాం ఇంట్లో ప్రైవేటు పూజ కోసం విగ్రహాలను తీసుకెళ్లి మళ్లీ సెప్టెంబర్ పదకొండు రెండు వేల పంతొమ్మిదిన శబరిమలకు తీసుకెళ్లారు. ద్వారపాలకుల విగ్రహాలు గర్భగుడి లోపల తలుపుల పక్కన ఉంటాయి. కవచాలను చెన్నైలోని జయరాం ఇంట్లో నిర్వహించిన పూజలో ఉంచారు. ఆ తర్వాత వాటిని శబరిమలకు తరలించారు. అనంతరం అయ్యప్ప దివ్య కీర్తనలతో పూజలు ఆచారాల మధ్య ప్రతిష్ఠించారంటూ కొంతమంది చెప్పడం జరిగింది. ఆలయానికి ప్రముఖ వ్యాపారవేత్త విజయమాల్యా మొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ముప్పై కిలోల బంగారాన్ని ఇచ్చారు.
భారీగా విరాళంగా అని చెప్పి అన్నారు. తలుపులకు బంగారం పోత పూశారు. ఎనిమిది వందల గ్రాముల బంగారాన్ని వాడారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆలయానికి ఎంత మొత్తంలో బంగారం వచ్చిందనేకి లెక్కలు ఇప్పటికీ లేవన్నారు. రికార్డులు కూడా సమగ్రంగా లేవని హైకోర్టు, విజిలెన్స్ విభాగాలు పదే పదే చెప్తున్నాయి. ప్రతిపక్ష పార్టీలు అభ్యంతరం పడుతున్నాయి. గతంలో శబరిమల ఆలయ పర్యవేక్షకుడు ఉన్నికృష్ణన్ నుంచి ఒక ఈమెయిల్ ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు. ఉన్నికృష్ణన్ పంపించిన ఈమెయిల్లో ఆలయంలో మిగిలిపోయిన బంగారాన్ని ప్రైవేట్ కార్యక్రమాలకు కూడా వాడొచ్చు కదా అని కోరడం, కేరళ హైకోర్టు బహిరంగ విచారణలో ఈ వ్యవహారం వెలుగు చూడడం, స్పాన్సర్స్కు ప్యానల్ బోర్డును అప్పగించినప్పుడు నిబంధన పరిధిలో వ్యవహరించామంటూ ప్రాథమిక విజిలెన్స్ తనిఖీ చేపట్టామని శబరిమల ఆలయ బోర్డు చెప్పడం ఇక్కడ విశేషం. సో రెండు వేల పదిహేడు పంతొమ్మిది మధ్య బోర్డు అధ్యక్షుడిగా ఉన్న పద్మకుమార్ కొత్త అంశాలను కూడా లేవనెత్తారు. శబరిమలలో ప్రతిదీ నిబంధనల ప్రకారం జరుగుతుందా? శబరిమలకు అధ్యక్షులుగా పనిచేసిన వాళ్ళు విదేశీ పర్యటనలు చేపట్టినప్పుడు ఆ ఖర్చులు ఎవరు భరించారు? వాటిపై విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆలయంలో ఉన్న బంగారు పలకలను బయటికి తీసుకెళ్ళడానికి ఎక్కడ ప్రయత్నించలేదు. అయ్యప్ప స్వామివారి ఆలయంలో సురక్షితంగా ఉన్నారు. ఒకవేళ ఇప్పటి పార్టీ అప్పుడే అధికారంలో ఉండుంటే ఆ విగ్రహం కూడా మాయమయ్యేది అంటూ దేవాస్యం మాజీ మంత్రి సుధాకరన్ చేసిన విమర్శలు ఇప్పుడు చాలా సంచలనం అవుతున్నాయి. ఓవరాల్గా నాలుగున్నర కిలోల బంగారం మాయమైంది అనేటువంటి పాయింట్, మలయాళ నటుడు జైరామ్ ఇంటికి కూడా తీసుకెళ్లారు అన్నటువంటి ఆరోపణ, ప్రైవేటు పూజ, అయ్యప్ప స్వామి వారికి సంబంధించి ప్రైవేటు పూజకు తీసుకెళ్ళడం ఏమిటో అంటే చిత్ర విచిత్రమైనటువంటి రూల్స్ ఉంటాయన్నమాట కేరళ దగ్గరకు వచ్చేసరికి. ఎందుకంటే అందరూ బాగా చదువుకున్నటువంటి వాళ్ళు, ninety four point five percent ninety six percent literacy rate, అక్షరాస్యత శాతం అనేది ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి చదవడం రాయడం తెలుసు కాబట్టి చాలా ఉన్నత విద్యావంతులు అనుకోవాలేమో. అలాంటి చోట్ల ఇలాంటివన్నీ జరుగుతాయేమో. అంటే ఏ దేవస్థానానికి సంబంధించి ఆ దేవస్థానానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి, ఆ సాంప్రదాయాలను అతిక్రమించకూడదు అనేది కూడా లేదు. అంటే మన ప్రజాస్వామ్య భారతదేశంలో ప్రతిదీ కూడా మిగతా వాటి గురించి లేదు, కానీ భారతదేశంలో ముఖ్యంగా సనాతన ధర్మం మీద, హైందవ ధర్మం మీద వీటికి సంబంధించి మాత్రం ఎక్కడ లేని ఆపేక్షలు ఇవి కొంతమందికి వస్తుంటాయి. అట్ the same time కొంతమందికి ఏంటంటే అనుమానాలు, ఇందులో ఉన్నటువంటి లొసుగులు లొసుగులు మనకు ఉండవు, అవన్నీ సాంప్రదాయాలను తరతరాలుగా పాటిస్తూ ఉంటాం. కానీ వాటిని లొసుగుల పేరుతోటి లేదంటే అవి తప్పు అన్న పేరుతోటి ప్రచారం చేసుకుని రాజ్యాంగం ఇచ్చిన హక్కును కాలరాస్తూ ఉంటారు. సో అధికారం ఉంది కదా అని ఇక్కడ ఉన్నటువంటి వాటిని ఎత్తుకెళ్తూ ఉంటారు. కోట్లాది మంది భక్తులు ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా అంత చలిలో నలభై ఒక్క రోజుల పాటు మండల దీక్ష చేసి నడుచుకుంటూ కాలినడకన అయ్యప్ప స్వామి దర్శనానికి ఆ అడవుల్లోంచి వెళ్ళి దర్శనం చేసుకుని ఆ శరణు ఘోషతోటి ఆ పవిత్ర ప్రాంతాన్ని ముంచెత్తి స్వామివారి కటాక్షానికి పాత్రులయ్యి, అయ్యా నీ దగ్గరకు వచ్చాను నేను, నన్ను కరుణించావు నువ్వు, నాకు ఇగో ఇలా లాభం వచ్చింది, ఇందులో నీకంటూ ఒక చిన్న కానుక అని ఏదైనా కానుక స్వామివారికి సమర్పించుకుంటే అవన్నీ కైంకర్యాలు స్వామివారికి వెళ్ళట్లేదు, పక్క వాళ్ళు కైంకర్యం చేస్తున్నారు. ఇంకెలా ఉందంటే పరిస్థితి, కానుకలు ఇవ్వాల్సినటువంటి ఆ ఆలోచన అనేది భక్తుల్లో రాదేమో. ఇంకా ఇవ్వకుండా ఉండడం బెటర్, అదేదో పది మందికి దేవుడి పేరు మీద సహాయం చేస్తే బెటర్ ఏమో అన్నటువంటి ఆలోచన కూడా వస్తుంది.
ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లా. ఇది ఇన్ఫ్యాక్ట్ లాస్ట్ టైం కూడా రూమర్ అనుకున్నాను, కానీ మేబీ నిజమేనేమో అని ఇప్పుడు అనిపిస్తోంది. అనంత పద్మనాభ స్వామి టెంపుల్లో ఏదైతే నిధి మొత్తం బయటపడిందో, సరే ఆ ఆరో గది ఇంకా మనం తెరవలేదనుకోండి, నాగబంధం ఉంది, దాన్ని వీళ్ళు ఎవరో ఏం టచ్ చేయలేరు, మన శాస్త్రాల ప్రకారం దాన్ని వీళ్ళంతా ఇది చేయలేరు. ఆ లోపల నుంచి తీసినటువంటి వాటిల్లో కూడా మిస్సింగ్ బాగానే జరిగింది అన్న ఆరోపణలు బలంగానే వినిపించాయి. మరి ఇప్పుడు దీన్ని చూస్తుంటే అది కూడా నిజమేనా, మరి వ్యవస్థలు ఏం చేస్తున్నాయన్న అనుమానాలు కలుగుతున్నాయి. చూద్దాం మరింత అప్డేట్స్, మరి వెయిట్ చేయాలి ఏం జరుగుతుంది దీని మీద అనేది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.